ఆత్మ తన ప్రత్యక్షతను అనుగ్రహిస్తున్నాడు. ఎలా అంటే, ఒక ఆత్మ ఒకరికి బుద్ధి వాక్కు, ఒకరికి జ్ఞానవాక్కు, మరొకరికి విశ్వాసం, మరొకరికి స్వస్థత వరమిస్తాడు. ఆ ఆత్మే ఒకరికి అద్భుతాలు చేసే శక్తి, మరొకరికి ప్రవచనాలు పలికే శక్తి, మరొకరికి ఆత్మల గురించి గుర్తించే శక్తి, మరొకరికి వివిధ రకాల భాషలు మాట్లాడే సామర్థ్యం, మరొకరికి ఆ భాషలు అర్థం చెప్పే శక్తి అనుగ్రహిస్తాడు. ఆ ఆత్మ ఒక్కడే ఇవన్నీ చేస్తూ తనకు నచ్చినట్లు ఒక్కరికి ప్రత్యేకంగా పంచిపెడుతున్నాడు. ఇక్కడ కొన్ని జ్ఞానానికి సంబంధించిన వరాలు, కొన్ని స్వస్థతకు సంబంధించిన వరాలు, ఆత్మల వివేచన గురించి ఒక్క మాట చెప్పాలనుకుంటున్నాను. నాగల్ కొత్త నాగలూరు దగ్గర నుంచి పరిచయంలో ఒకతను చాలా నెలలుగా అతను వాక్యం చెప్తూ వస్తున్నాడు అనమాట. కానీ ప్రార్థనలో ఒక కొన్ని నెలల తర్వాత తనలో కూడా దురాత్మ ఉన్న విషయము బయటపడింది. అయితే ఈ ఆత్మల వివేచన ఉన్న వాళ్ళు, వీళ్ళు మాట్లాడే వ్యక్తులు దేవుడి పరిశుద్ధాత్మతో మాట్లాడుతున్నారా, దురాత్మతో మాట్లాడుతున్నారా అనేది వాళ్ళు గ్రహించగలుగుతారు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనం వెళ్తాం, చర్చికి వెళ్తాము, మన సంఘ కాపరి ఏం చెప్తాడు అది మనము అలాగే తీసుకుంటాం. ఎందుకంటే మనకు సంఘ కాపరులను మనము తల్లిదండ్రుల వలె దేవుని తర్వాత దేవుని వాక్యం వాళ్ళు చెప్తున్నారు కాబట్టి వాళ్ళని మనం ఎంతో గౌరవిస్తాం. కానీ పరీక్ష చేసుకోవాలా? మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ అంతా మనము ఒకసారి దేవుని అడిగి, దేవా నాకు ఇది అర్థమయ్యేటట్టుగా చేయగలవా? ఎందుకంటే చాలా మంది క్లుప్తంగా వింటారు, మన కొంతమంది మర్చిపోయి దాని గురించి అస్సలు పట్టించుకోరు అనమాట. కానీ ఆ విన్నదాన్ని ఏ విధంగా అయితే దేవుడి ఉపమానంలో ఈ విత్తనాలు వేయబడినప్పుడు కొన్ని మొలుస్తాయి, కొన్ని మొలవకుండా అసలు మొలవకుండా చచ్చిపోతాయి అన్నమాట. కొంచెం మంచి, కొన్ని చచ్చిపోతాయి. ఆ ఉపమాన రీతిలో మనం పూర్తిగా 100% దాన్ని మనము తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆత్మల వివేచన అనేది గొప్ప వరం. అదేవిధంగా భాషలు మాట్లాడేది కూడా గొప్ప వరం. అయితే ఏంటంటే మనకు చాలా మంది ఈ వరాలు మాకు కాదేమో, మేము దానికి తగిన సామర్థ్యత లేదేమో, మాకు నా జీవితంలో నేను చేసే దాని వలన, నేను చేసే పాపముల వలన, నేను చేసే ఇది వల్ల నేను పరిశుద్ధపరచబడిన తర్వాత కూడా ఇంకా ఇలా ఉన్నానే అనే ఒక దిగులుతోటో, మరి నేను దీనికి అసలు పనికిరాను అనే ఉద్దేశంతో అసలు ఇంకా దూరం అయిపోతున్నాం అన్నమాట. అసలు మనం పాపమే లేకుండా ఉంటే యేసు ప్రభు మన కోసము, ఆ దేవాతి దేవుడు మన తన కుమారుడు ఈ భూమికి మన కోసం రావాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కడు పాపము చేసి ఆ యొక్క మార్క్స్ ఏదైతే రావాలో, థ్రెషోల్డ్ లెవెల్కు ఏదైతే రావాలో ఒక్కడునూ లేడు ఆ థ్రెషోల్డ్ లెవెల్కి. అంటే థ్రెషోల్డ్ అంటే పాస్ మార్క్ లాగా, ఇప్పుడు 10th క్లాస్లో 45 pass mark, 35 pass mark అయిన వాళ్ళు ఈ భూమి మీద ఎవరు లేరు. అందుకే మనం ఏమంటాము, కృప. కృప అంటే అర్థం చేస్తుంది అంటే గ్రేస్. అంటే 34 మనకు వచ్చాయి కానీ ఇంకొక మార్క్ వేస్తే అది గ్రేస్ మార్క్ అంటారు, అది కృప. అయితే కృపతోనే మనం ఉంటున్నాం అంటే మన శక్తి సామర్థ్యాలతో కాదు, దేవుని కృప వలనే మనం బతుకుతున్నాం. అయితే మరి ఎలాగా పాపం లేకుండా జీవించకుండా మళ్ళీ కుక్క వలె చేసిన పని మళ్ళీ చేస్తావా, కక్కిందే మళ్ళీ తింటావా అన్నప్పుడు మరి ఎలాగ మనం పరిశుద్ధంగా ఉండగలుగుతాం అనే పెద్ద ప్రశ్నగా మారుతుంది. ఆ సమయంలో ఎప్పుడైతే మనము పరిశుద్ధాత్మలో 100% మనం నింపబడి ఉంటామో అప్పుడే మనము ఆ యొక్క టెంప్టేషన్స్ అంటే సాతాను శోధనలు మనం తప్పించుకోగలుగుతాం. ఒక్కొక్క ఎంప్లాయీకి, గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ ఎవరైనా లంచం ఇస్తే ఒక 1000 రూపాయలు ఇస్తే లేదండి వద్దండి అంటాం. అదే ఎంప్లాయీకి 1,00,000 రూపాయలు ఇస్తామంటే బహుశా వస్తున్నాడేమో. ఒక అందమైన అమ్మాయి వెళ్తుంటే ఆమెను అలా చూడకుండా దేవుడు నో చూడొద్దు అని చెప్పాడు, చూస్తే కళ్ళు తీసని చెప్పాడు, అది చూడకపోవచ్చు. కానీ అత్యంత అందమైన అమ్మాయి ఉంటే చూస్తావేమో, మన శక్తి సరిపోదేమో, మరి ఎలాగా? ఎప్పుడైతే మనము దేవునితో కట్టబడి ఉంటామో, ఎప్పుడైతే ఆయనతో వేకుజామునే 4, 4:30, 5 ఆ ప్రాంతంలో లేచి ఆయనతో నడుస్తామో ఆ రోజు మన బలం ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్న టెంప్టేషన్స్ వస్తే మనము ఈజీగా దాన్ని జయించగలుగుతాం. అదేవిధంగా ఒక ఛానల్ ఎప్పుడు దేవునితో కట్టబడి ఉండాలి. మనం ఎప్పుడైతే దూరం అయిపోతామో ఆటోమేటిక్గా సైతానుడు ఈజీగా చూపిస్తాడు. అయితే ఇలాంటి టెంప్టేషన్ వచ్చినప్పుడు మళ్ళీ దేవుని కూడా 40 దినాల ఉపవాసం తర్వాత టెంప్టేషన్స్, ఆ టెంప్టేషన్ ఎలా ఆయన ఎదుర్కొన్నాడు? వాక్యంతోనే కొట్టాడు. చేత్తో కొట్టలేదు, ఆయుధంతో కొట్టలేదు, వాక్యంతోనే తిరిగి కొడితే సైతాను పరిగెత్తి వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే క్రైస్తవులు అంటే ఒక మీ ఊరికి వచ్చినప్పుడు కూడా చెప్పాను నేను, క్రైస్తవులు అంటేనే దేవుని పరిశుద్ధాత్మకు నిలయాలు, మనం ఆలయాలు. అయితే మన ఆ ఆలయాలనే కళ్ళు మూసుకుపోయిన వాళ్ళు, గుడ్డి వాళ్ళు, వాళ్ళు వచ్చేసి అదేదో వాళ్ళకేదో అన్యాయం జరుగుతున్నట్టుగా ఇక్కడ ఉండే వాళ్ళు మనం అందరము మన ఫోర్ ఫాదర్స్ అంటే ముత్తాతల ఆ కాలంలో అందరూ ముస్లిమ్స్ అయినా కానీ హిందూస్ అయినా కానీ ఇండియాలో ఉండే వాళ్ళందరూ హిందువులే. అయితే దేవుని ప్రత్యక్షత మనకి ఇచ్చాడు. మరి వాళ్ళ పాపం ఉందా? కళ్ళు కనపడలేదు. అయితే ఒక గుడ్డి వాళ్ళని మనం ఏ విధంగా అయితే జాలిపడాలనో, వాడొచ్చి మనం కొట్టాడు, ఎందుకంటే వాడిని ఏదో మనం తీసుకుపోతున్నాం అనుకుంటాడు, కానీ వాడి గుర్తుతనం వానికి తెలియదు. అలాంటప్పుడు మనం వాళ్ళను జాలిపడాలి. అలాంటి వాళ్ళని రక్షించేదానికే మనం ఉండేది. దేవుడు ఏమంటాడు? కోత విస్తారం, వాళ్ళే ఆ కోత. అయితే వాళ్ళకు మనం జాలిపడాలి అంతే కదా. మన ఇంట్లో ఎవరన్నా కుంటివాడు, లేకపోతే అవటివాడు, గుడ్డివాడు, ముసలివాడు లేలోనాడు, వాడిని ఏమంటే మనకు సహాయం చేస్తాము. ఏ విధంగా అయితే వాని కోసం మనం సహాయం చేస్తాము, అదేవిధంగా ప్రతి ఒక్కరికి వాక్యం ఉన్నది. ప్రతి ఒక్కడు కుంటివాడు, అవుటివాడు, గుడ్డివాడితో సమానము, వాని మీద జాలి చూపించండి. వాడు కొట్టాడు. అలాగా కొట్టిన వాళ్ళలోనే దేవుడు ఎన్నుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళే పెద్ద సేవకులు కదా. చాలా మంది సేవకుల్లో దేవుడికి దృష్టి వాళ్ళే ఎక్కువ, వాళ్ళని పట్టుకుంటారు. అయితే ఈ ఆత్మవరాలు, 9 ఆత్మవరాలు మీకు ఉన్నాయేమో చెక్ చేసుకోండి. మీకు పాస్టర్ గారు ప్రేయర్ చేస్తారనగానే లైన్లో నిలబడి ప్రేయర్ చేసుకునే వాళ్ళే కానీ మీ కుటుంబంలో మీ పక్క వారికి ప్రభు వచ్చినప్పుడు మీరు ప్రేయర్ చేసేదానికి ధైర్యం ఉందా మీకు? దేవుడు ఆత్మవరం మీకు ఆల్రెడీ ఇచ్చాడేమో చెక్ చేసుకున్నారా? మరి చెక్ చేసుకోకపోతే మీకు ఎప్పుడైనా తెలుస్తుంది. ఎవరో ఎక్కడి నుంచో అమెరికా నుంచి వస్తారు, ప్రేయర్ చేస్తాను, మీకు బాగా అయిపోతుంది. కానీ మీలో ఆత్మవరం ఉన్నది అనేది మీకు ఎప్పుడు తెలుస్తుంది? చెక్ చేసుకోకపోతే ఎలా తెలుస్తుంది? చెక్ చేసుకోండి, మీకు దేవుడు ఈ ఆత్మవరం ఇచ్చామని చెక్ చేసుకోండి. ఈ 9 వరాలు ఉన్నాయి. భాషలు ఆల్రెడీ ఇచ్చేసాడు అందరికీ. అయితే భాషలు మాట్లాడాలంటే భయం, ఎందుకంటే అమ్మ పాస్టర్ గారు భాషలు కొంతమందికే వస్తాయని చెప్పారు. ఎందుకంటే ఒకవేళ ఆయనకు భాషలు రాలేదనుకోండి, ఆ టాపిక్ వెళ్ళడు ఆయన. ఆయనకు స్వస్థపరిచే కృప లేదనుకోండి, దాని గురించి ఆయన చెప్పలేడు. అదేదో దురాత్మలాగా ఆయన మాట్లాడేస్తారు, వాళ్ళు ఏది ఫిట్స్ లాగా చేస్తున్నారు, ఇదేంది అని నవ్వుతారు. అంటే వేరే వాళ్ళు అలా చెప్పుకుంటూ వస్తారు. దాని వలన ఆ ఒక్క కాపరి ప్రాబ్లం అయితే ఆ మొత్తము ఆ కాపరి కింద ఉండే వాళ్ళందరూ అదే ఆ యొక్క ప్రత్యక్షత లేకుండా ఉంటారు. అయితే దేవుని కృప వలన ఇప్పుడు వాక్యము చాలా మంది బైబిల్లో కాలుస్తున్న నాకు నవ్వు వస్తుంది. మీరు బైబిల్ కాలుస్తున్నారు, స్మార్ట్ ఫోన్లు వస్తున్నాయి, ప్రతి ఫోన్లో బైబిల్ ఉంది. ఒక భాష కాదు, 100 భాషలు ఉంది. తెలుగులోనే 2 భాషలు ఉన్నాయి, వాడుక భాషలో ఉంది, గ్రాంధిక భాషలో ఉంది, హిందీ, కన్నడ, అన్ని భాషలు ఉన్నాయి. ఉర్దూ రాకుండా కానీ అది ఇంగ్లీష్లో ఉంది. ఎలా చూస్తారు? స్మార్ట్ ఫోన్ ఎలా చూస్తారు? అది కూడా పగబడిస్తారా? దేవుని వాక్యము ఆగదు. నిన్న ఒక 50 మంది వచ్చారేమో, సరిగా కౌంట్ చేయలేదు. మళ్ళీ అదే వీడియో నేను అప్లోడ్ చేస్తే మళ్ళీ ఒక 60 మంది చూస్తారు. ఇంకా అది పెరుగుతూనే ఉంటుంది. అంటే ఒక్క సోషల్ సైట్లో పెడితేనే అలా వాక్యాన్ని ఆపేదానికి ఎవరు చెప్పు. అయితే మీకు ఆల్రెడీ వరాలు ఇచ్చాడని చెక్ చేసుకోండి. ఎవరన్నా రోడ్డు మీద పడిపోయి కొట్టుకుంటుంటే మా పాస్టరే ప్రేయర్ చేయాలని వెయిట్ చేయకండి. యోగ్యులను జ్ఞానవంతులను కాదు దేవుడు ఎన్నుకునింది, తుచ్చమైన వారిని నేను ఎన్నుకొని ఉన్నాను అని దేవుడు చెప్తున్నాడు. You are all, మనం అందరం దానికి ఎలిజిబుల్. దేవుని కృప పొందుకోవడానికి మనం ఎలిజిబుల్ కాదేమో. గ్రేస్ మార్కులు ఇచ్చి దేవుడు ఎప్పుడో మనల్ని పాస్ చేస్తాడు. కృపతోటి మనల్ని ఎప్పుడో మనల్ని పాస్ చేస్తాడు. ఇంకా నేను ఇంకా తక్కువ లెవెల్లో ఉన్నాను. మనకేంటంటే చాలా మంది క్రిస్టియన్స్ స్లేవరీ నుంచి వచ్చినారు, అంటే బానిసత్వం నుంచి వచ్చినారు. కాబట్టి మనకి ఎప్పుడు ఇంకొకరి భుజాల మీద వేసుకునే అనుభవమే ఉంటుంది. కానీ మన భుజాల మీద ఎవరు ఉండాలి? దేవుడే. మన గుండెల్లో ఎవరు ఉండాలి? దేవుడే. మన హృదయంలో ఎవరు ఉండాలి? దేవుడే. అసలు దేవుడు ఇంకొకరిని అయ్యా అనద్దని చెప్పాడు. అంటే తండ్రి అనదు, నన్ను తప్ప ఎవరిని తండ్రి అనదు. అంటే మనకు దేవుడు అంటే భయం కూడా ఉండదేమో. ఎందుకంటే తండ్రి అంటే భయం ఎక్కువ ఉంటుంది, భయం ఉంటుంది. ఏం భయం ఉంటుంది? నా తండ్రి ఎక్కడ నొచ్చుకుంటాడో నేను ఈ పని చేస్తే అనే భయం ఉంటుంది. నేను దూరం వెళ్తే నా తండ్రి ఇక్కడ బాధపడతాడో అనే భయం ఉంటుంది. అంటే ప్రేమతో కూడిన భయం ఉంటుంది. కానీ నాకు మా నాన్న అంటే నాకు ఎందుకు భయం ఉంటుంది? అయితే మనం బానిసత్వంతో చాలా మంది వచ్చిన దాంట్లో వాళ్ళు ఏమనుకుంటారంటే నేను దీనికి సరితూగనేమో అని ఉంటుంది. అయితే చాలా మంది ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళ పరిచయమే కాబట్టి మళ్ళీ మీకు నేను కలిసే అవకాశం ఉంది కాబట్టి దీని నుంచి ఇంకా లోతుగా వెళ్ళొచ్చు. అయితే.